ఎయిమ్స్ హాస్పిటల్ సౌజన్యంతో శనివారం ఓ అవగాహన ర్యాలీ నిర్వహించారు. రిపోర్ట్. మూత్ర సంబంధిత వ్యాధులపై అవగాహన కల్పించేందుకు యూరాలజిస్టుల సంఘం ఆధ్వర్యంలో శనివారం mangalagiri ఎయిమ్స్ ఆసుపత్రి వద్ద టూకే రన్ను నిర్వహించారు. సుమారు వంద మంది యూరాలజిస్టులు, mangalagiri వాకర్ అసోసియేషన్ ప్రతినిధులు కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. mangalagiri ఎయిమ్స్ సంచాలకులు డాక్టర్ శాంతాసింగ్ ర్యాలీని ప్రారంభించారు. మూత్ర సంబంధిత వ్యాధులపై అవగాహన ఉంటే చికిత్స అందించడం సులభంగా ఉంటుందని వైద్యులు తెలిపారు. మందులు, శస్త్రచికిత్సలు లేకుండానే కేవలం వైద్యుల సలహాలు పాటించడం ద్వారా అనేక మూత్ర సంబంధిత వ్యాధులను తగ్గించుకోవచ్చన్నారు. వీటిపై అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీని ఏర్పాటు చేశామని వైద్యులు తెలిపారు.
Some of them it will produce symptoms, some of them it might not produce symptoms. Now this is very important because if it doesn't produce symptoms, you need a screening with a neurologist. If it produces symptoms, obviously you'll be there to a doctor. You may have a difficulty in passing urine. You may feel there is a difficulty in initiating to pass an urine. Or there are times you might feel that when I was very young, I was passing urine very comfortably. Nowadays, I am not. And there is a chance that you might get up in the night also. You may have an urgency to pass urine. Now, these are symptoms which say there is something happening in your urinary passage. There is something blocking your passage, something giving trouble in your passage. This is something which will have to make you go to a doctor, preferably a urologist. You see. Now, this is the awareness which we want to give it to you about.
మంగళగిరిలో ప్రసాద్ హాస్పిటల్ వారు నిర్వహించినటువంటి హెల్త్ కార్యక్రమం గురించి, మనకున్నటువంటి డాక్టర్స్ ఆరోగ్యం గురించి ఎంతో శ్రద్ధగా చెప్పారు. అది కూడా మన వాకర్స్లో ముందు ముఖ్యంగా వాకింగ్ చేస్తూ ఆరోగ్యాన్ని, అలవాట్లు ముఖ్యంగా కాపాడుకోవాలని వాకర్ సోదరులందరికీ కూడా మరీ మరీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రశాంత్ hospital.
Yes, uh, it's a great honor to be here, and I'm very, very happy that the South Zone Urologist uh, Organization, you are organizing this is so important conference as well as awareness campaigns about the prostate enlargement of particularly B P H and the symptoms, so that uh, you can create the awareness among the public so that they can come for early screening. That's that. I just want to congratulate the president and organizers and the Bhargava also, and all of you. All the best.
నమస్తే అండి. ఈరోజు మన mangalagiri ఎయిమ్స్ నుంచి సీకే కన్వెన్షన్ వరకు దాదాపుగా ఒక రెండు వందల మంది ఈ పీపీహెచ్ అవేర్నెస్ వాకథాన్లో పాల్గొనడం జరిగింది. ఇది సూజికాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ముప్పై ఆరవ annual conference Association of Southern Urology అని సౌత్ ఇండియాలో మొత్తం యూరాలజిస్టులు అందరూకి ఉండే అసోసియేషను. దానికి సంబంధించిన యాన్యువల్ కాన్ఫరెన్స్ భాగంగా ఈ బీపీహెచ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దీంట్లో అన్ని ఇండియాలో అన్ని చోట్ల నుంచి వచ్చిన యూరాలజిస్టులు, అట్లాగే mangalagiri వాకర్స్ అసోసియేషను మరియు యాభై ఏళ్ళు పైగా ఉన్న ఇతర ఇతర వాకర్సు, అట్లాగే లయన్స్ క్లబ్ విజయవాడ మెంబర్సు పాల్గొనడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ఒక ప్రత్యేకం ఏంటంటే సుజికాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాదాపుగా ఒక వెయ్యి మంది యూరాలజిస్టులు ఇండియా నలుమూలల నుంచి ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఇది దాదాపుగా యుఎస్ఐ అంటే యూరాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియాలో బిగ్గెస్ట్ జోనల్ కాన్ఫరెన్స్గా చరిత్ర సృష్టించడం జరిగింది. ఈ బీపీహెచ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో డాక్టర్ చెంగల్ రాయన్ గారు, డాక్టర్ అవడియప్పన్ గారు, డాక్టర్ భరద్వాజ్ గారు, అట్లాగే సింగ్ సింగ్ గారు, ఎయిమ్స్ డైరెక్టర్ సింగ్ గారు పాల్గొనడం జరిగింది. నేను doctor Dheeraj, Prashanth hospital organising secretary, Suzicon two thousand twenty five. ఈ వాకథాన్లో ముఖ్యంగా వాకర్స్కి వచ్చిన డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తానే జరిగింది. అట్లాగే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ద్వారా సరి చేసుకోవచ్చు, అట్లాగే ఎప్పుడు డాక్టర్ గారిని సంప్రదించాలి, అట్లాగే దీంట్లో ఉన్న వేరియస్ ట్రీట్మెంట్స్, మెడికల్ ట్రీట్మెంట్ కానివ్వండి, సర్జికల్ ట్రీట్మెంట్ కానివ్వండి, ఇప్పుడు కొత్తగా వచ్చిన మిస్ట్ అంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అంటే ఆపరేషన్ లేకుండా అట్లాగే మందులు లేకుండా వచ్చిన ట్రీట్మెంట్ల గురించి కానీ అవగాహన అనేది పెంచడం అనేది జరిగింది. Thank you.
Mangalagiri Walkers Welfare Association Prashanth hospital వారు నిర్వహించినటువంటి ఈ మెగా క్యాంపు మా వాకర్స్కి తెలియజేసి, ఇట్లా సంగతి సార్, ఇట్లా క్యాంపు పెడుతున్నాం, పన్నెండో తారీఖు ఉదయం ఆరు గంటలకి వాకర్ సోదరులు మొత్తం రావాలని డాక్టర్ గారు ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేసిన తర్వాత వాకర్ సోదరులందరూ కూడా సుముఖంగా అందరం వెళ్దామనే ఆలోచన కలిగింది. ముఖ్యంగా ప్రశాంత్ హాస్పిటల్ వారి యొక్క నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఎవరైనా కానీ యూరిన్ ప్రాబ్లం అనేది ప్రతి మనిషికి ఉంటుంది. దాన్ని ఏజ్ని బట్టి ఏజ్ని బట్టి చేయించుకోవడం అనేది చాలా మంచిది. నిన్న జరిగినటువంటి వెయ్యి మంది క్యాంపు అంతే సార్, ఒక వెయ్యి మంది కార్యక్రమం చేశారు. వెయ్యి మంది కార్యక్రమం చేయడం అంటే ఇంతవరకు చాలా గొప్ప విశేషం ఇది. అట్లానే ఈ కార్యక్రమాన్ని రానున్న రోజుల్లో ప్రశాంత్ హాస్పిటల్ వారు.